Hi friends, welcome back to our channel. Friends, మనకు ఏపీ రాష్ట్రంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తల్లికి వందనం డబ్బులనైతే ఈ నెల పద్నాలుగు తారీఖు లోపు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల పద్నాలుగులోగా తల్లికి వందనం డబ్బులు జమ, సీఎం చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు ప్రజలు భయంకర పరిస్థితులు చూశారని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. ఎవరు అడ్డుపడినా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞం ఆగదని ఆయన స్పష్టం చేశారు. ఈ నెల పద్నాలుగులోగా తల్లికి వందనం డబ్బులు జమ చేస్తామని ఆయన తెలియజేశారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్ విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. మొత్తం ఐదు లక్షల కోట్లు పెట్టుబడులకు పాలనానుమతులు ఇచ్చామని, దీంతో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని ఆయన పేర్కొనడం జరిగింది. సో మొత్తం మీద మనకు జూన్ పద్నాలుగు లోపు అయితే ఈ తల్లికి వందనం డబ్బులు అయితే పదిహేను వేల రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేయనున్నారు.